allu Arjun ఈ హీరోకి టాలీవుడ్లో ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన సినిమాలన్నీ ఒక డిఫరెంట్గా ఉంటాయి. అందుకే బన్నీని స్టైలిష్ స్టార్ అని అంటూ ఉంటారు. అయితే ఇటీవలే అల్లు అర్జున్కి చెడు కాలం నడుస్తున్నట్లు కనిపిస్తోంది. సరైనోడు సక్సెస్ మీట్లో పవన్ గురించి మాట్లాడమంటే మాట్లాడనని పవన్ ఫ్యాన్స్కి కోపం తెప్పించాడు. దాంతో అల్లు అర్జున్పై పవన్ ఫ్యాన్స్కి ఇంకా కోపం తగ్గలేదు. ఇక రీసెంట్గా ram charan ఫ్యాన్స్కి కూడా కోపం తెప్పించాడు అల్లు అర్జున్. ఓ ఇంటర్వ్యూలో chiranjeevi గారి సాంగ్స్ రీమేక్స్ చేయడం గురించి అడిగితే తనకు మెగాస్టార్ సాంగ్స్ను వాడుకోవడం ఇష్టముండదని, ఒకవేళ chiranjeevi గారి సినిమాలకు సంబంధించి ఏదైనా ట్రై చేసినా పూర్తి స్థాయిలో ఆయనలా చేయలేనని అన్నాడు. తన ఒపీనియన్ బాగానే చెప్పేశాడు. కానీ ఈ క్రమంలో తన మాటలు ఇండైరెక్ట్గా చరణ్కి తగులుతున్నాయని అల్లు అర్జున్ అస్సలు ఆలోచించినట్టు లేడు. chiranjeevi పాటలన్నీ చరణ్ చాలాసార్లు రీమేక్స్ చేశాడు. అది ఒరిజినాలిటీ అనిపించుకోదని పుసుక్కున పెద్ద కామెంటే చేసేసిన అల్లు అర్జున్ ఈ మాటలతో చరణ్ అభిమానులను హర్ట్ చేసేశాడు. అసలే పవన్ ఫ్యాన్స్తో తలనొప్పి తెచ్చుకున్న అల్లు అర్జున్ ఇప్పుడు ఇంకో కొత్త చిక్కు తెచ్చుకొని తల మీద పెట్టుకున్నాడు. ఇక ఇటీవలే అల్లు అర్జున్ నటించిన డీజే సినిమా నెగిటివ్ టాక్ తెచ్చుకున్న కలెక్షన్స్ పరంగా మాత్రం దూసుకెళ్తోంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఒక పార్టీలో అల్లు అర్జున్ మెగా హీరోల్లో తానే టాప్ హీరో అని అక్కడ అనేశాడట. ఈ విషయం ram charan వరకు వెళ్ళిందట. దాంతో కోపం తెచ్చుకున్న ram charan అల్లు అర్జున్ కి సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇంకోసారి మెగా హీరోల్లో టాప్ హీరో అని చెప్పుకోవద్దు అని, మెగా హీరోల్లో ఎప్పుడూ మెగాస్టార్ టాప్ హీరో అని మరోసారి నోరు జారకుండా అదుపులో పెట్టుకోవాలని వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఈ విషయంలో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.